శ్రీ గురుభ్యో నమః. అందరికీ కూడా ముందుగా SG talks Telugu ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేను అందుకూరి విశ్వనాథ శాస్త్రి, శుక్ల యజుర్వేద శాస్త్ర అధ్యాపకుడిని. అలాగే ఈ సంవత్సరం వినాయక చవితి చాలా ప్రత్యేకంగా జరుపుకుంటాము. ఎందుకండి అంటే ఈ సంవత్సరము ఆగస్టు 27వ తారీఖు బుధవారం నాడు మనం వినాయక చవితి జరుపుకోవాలి. మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా చవితి ఉంటుంది. ఈ లోపు ప్రాతకాలం 3 గంటల నుంచి కూడా ఈ వినాయక నవరాత్రుల్ని ప్రారంభం చేసుకోవచ్చును. వినాయక నవరాత్రులలో ప్రథమంగా గణపతిని ఆరాధన చేయడానికి ప్రతి ఒక్క పూజలో మనం ఎందుకు పూజించాలి అనడానికి చాలా సందర్భాలు, చాలా విశేషాలు ఉంటూ ఉన్నాయి. ఒకానొక సందర్భంలో శ్రీ మహావిష్ణువు అలాగే పరమశివుడి యొక్క అనుగ్రహం వలన గణపతికి ఒక బాధ్యతను అప్పచెప్పారు. ఏమిటి బాధ్యత అంటే, ఎవరూ చేయలేనటువంటి సకల కష్టమైనటువంటి కార్యముల్ని నిర్విఘ్నంగా పరిపూర్ణం చేసి ఆ పరాజయం నుంచి జయానికి మార్చగల శక్తి ఒక్క గణపతికి మాత్రం ఉందని చెప్పి ఆ సమయమందు వీరు ఇరువురు కూడా ఇచ్చినటువంటి వానికి ఒక వరము. ఈ వర ప్రకారము అతను ఏం చేస్తారంటే, ప్రథమంగా మనం దేవాలయంలో కానీ లేదా అంటే ఒక వివాహంలో కానీ ఒక గృహప్రవేశంలో కానీ ఏ సందర్భమైన పూజ చేసినా ప్రథమంగా గణపతి పూజ చేయకుండా ఏ కార్యక్రమం కూడా మనం చేసుకోము. కారణం ఏమిటంటే ఈ గణపతి పూజతో ప్రారంభం చేయడం వలన ఈ యొక్క జరిగే ప్రోగ్రాం ఏదైతే ఉంటుందో, అంటే వివాహం చేస్తామనుకోండి, వివాహం ప్రథమంగా గణపతి పూజతో ప్రారంభం చేస్తాం. ఎందుకంటే సర్వ విఘ్నాల్ని ఆయన అధిగమించి విజయాన్ని చేకూర్చేటువంటి శక్తి ఆయనకు ఉన్నది కాబట్టి ప్రథమంగా గణపతి పూజ చేయమని మన ఋషి సాంప్రదాయం చెప్తూ ఉన్నది. అలాగే వినాయక చవితి నాడు మనకి 21 పత్రులతోటి పూజాది కార్యక్రమాలు మనం ప్రారంభం చేసుకోవాలి. ఏ రోజు చేయలేనటువంటి పూజలో అంటే తులసిని చాలా ఈ వినాయకుడికి కానీ లేకపోతే శివుడికి కానీ తులసిని మనం వాడుకోము. కానీ ఒక వినాయక చవితి నాడు మాత్రం ఈ తులసి పత్రిని కూడా వినాయకుడి పూజ చేయడం జరుగుతుంది. అలాగే ఈ 21 పత్రులతోటి అలాగే ముఖ్యంగా స్వామివారికి పాలవెల్లి అనేటువంటి పైన ఒక దండం లాంటిది ఏర్పాటు చేసి దానికి 9 కానీ లేదా 16 రకముల పండ్లని ఈ దేవుడి దగ్గర మనం ఒక దారం కట్టే దారం ద్వారా వేలగట్టి స్వామివారి దగ్గర ఉంచుతున్నాం. తర్వాత స్వామివారికి ఇష్టమైనటువంటి కుడుములు, ఉండ్రములు, మోదకములు మరియు చలిముడి, వడపప్పు, పాయసము, పానకము, ఈ మనకి కలిగినటువంటి కూడా గారెలు కానీ, బూరెలు కానీ, పరమాన్నం కానీ, చిత్రాన్నం కానీ ఏవైనా సరే మనకు కలిగినటువంటి పిండి వంటలన్నీ కూడా ఆ రోజు మనం తయారు చేసుకుంటూ ఉంటాము. ముఖ్యంగా చాలామంది అడుగుతుంటారు, ఏమండి వినాయక చవితి ఏ సమయం అందు చేయాలి అని. సమయము అంటూ వినాయకుడు విఘ్నానికి అధిపతి కాబట్టి అతనికి వర్జ్య దుర్ముహూర్తము కానీ, యమకాలము కానీ, గుళికాకాలము కానీ, రాహుకాలం కానీ ఏ కాలమైనా సరే గణపతి పూజ చేసుకోవడానికి ఏ నియమ నిబంధనలు లేవు. ఎలాంటి సమయము కూడా మనం పాటించాల్సిన అవసరం లేదు.
ప్రాతకాలం 3 గంటల నుంచి మధ్య ఈ సంవత్సరం మధ్యాహ్నం 2 గంటల వరకు ఉంది కాబట్టి 2 గంటల వరకు కూడా ఈ గణపతి నవరాత్రులను ప్రారంభం చేసుకోవచ్చు, లేదా గణపతి పూజను చేసుకోవచ్చును. గణపతి పూజ చేసేటప్పుడు మనము సంకల్పం చేసుకుంటాము. సంకల్పంలో మనకు కావాల్సిన కోరికల్ని మన యొక్క కుటుంబం కోసము, మన యొక్క విద్యార్థుల కోసము, అలాగే విద్యార్థుల కోసము, తర్వాత విద్య కోసము, తర్వాత మన కుటుంబంలో ఉన్నటువంటి సమస్త కార్య విజయం కోసము, అలాగే ధనము కోసము, ఆరోగ్యము కోసము, ఐశ్వర్యం కోసం, ఇవన్నీ కూడా మనం స్వామివారి పూజలు చేసిన సమయం వరము కోసం అడుగుతూ ఉంటాం. అలాగే విద్యార్థులు చేసినటువంటి వాళ్ళకి బాగా ఈ జ్ఞానాన్ని ప్రసాదింపజేస్తారు ఈ యొక్క మహాగణపతి. అలాగే సౌభాగ్యము కోసము, వివాహం కాని వారు చేసిన సర్వ విఘ్నం నుండి వివాహ ప్రతిబంధక దోషాలను నివారణ చేయడం కోసము, రుణములు ఉన్న వాళ్ళు ఈ వినాయక పూజ చేసినట్లయితే రుణముల నుండి బయటపడతారు. అలాగే గృహము లేని వాళ్ళు చేసిన కూడా వాళ్ళు కూడా గృహమును సంపాదించుకోగలుగుతుంటారు. ముఖ్యంగా వితంతువులు పూజ చేసినట్లయితే మరి ఏ జన్మలో కూడా ఈ వితంతువు అన్నది రాకుండా ఉంటూ ఉంటుంది. గణపతికి ప్రాతకాలం నుండి కూడా మధ్యాహ్న సమయం వరకు చేస్తుంటాము. తర్వాత ఈ సంవత్సరము సెప్టెంబరు 7వ తారీఖు నాడు పౌర్ణమి. ఆ పౌర్ణమి రోజు నాడు మనకి చంద్రగ్రహణం ఏర్పడుతున్నది. కావున ఈ చంద్రగ్రహణం సమయం అందు మనం ఏం చేస్తామంటే, మామూలుగా ఏ దేవాలయంలో అయినా లేకపోతే మన ఇంట్లో కానీ ఇంకా ఎక్కడైనా సరే ఈ గ్రహణం సంభవించిన తర్వాత ఇంటిని శుద్ధి చేసుకుంటుంటాం. అలాగే దేవాలయంలో నఖశిఖ పర్యంతం అంటే కింద నుంచి పై వరకు కూడా సమస్త దేవాలయాన్ని సంప్రోక్షణ చేస్తూ ఉంటారు. విగ్రహం దగ్గర నుంచి, పైన శిఖరం దగ్గర నుంచి, అలాగే పసిడి కలసం దగ్గర నుంచి అన్నీ కూడా ఎలాగైతే ఈ యొక్క శుభ్రం చేసుకుంటారో, ఎలాగైతే ఈ సంప్రోక్షణ నిర్వహిస్తారో, అలాగే మరి వినాయకుడు మనం మట్టి వినాయకుని పెడుతూ ఉంటాం. వీధుల్లో చాలామంది వినాయకులు పెడుతూ ఉంటారు. ఆ మట్టి వినాయకుడిని మనం సంప్రోక్షణ చేస్తే ఆ రోజుతో అక్కడ అదే నిమగ్నం అయిపోతూ ఉంటుంది. కావున ఈ గ్రహణ అనంతరము అక్కడ మనం ఈ నిమగ్న కార్యక్రమం చేయలేము కాబట్టి ముందుగానే ఈ నిమగ్న కార్యక్రమం చేసుకోవడం చాలా ఉత్తమము. లేని పక్షంలో ఆ గణపతిని మనం నీటితో ఎలా సంప్రోక్షణ చేయగలము? ఒకవేళ చేసినా ఆ గణపతి అక్కడ కరిగే అంటే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగానే ఈ యొక్క గణపతి మనం 9 రోజుల నాడు నిమగ్నం చేసుకోవడం చాలా ఉత్తమమైన కార్యక్రమంగా ఈ సంవత్సరం మనం పరిగణింపబడుతుంది. ఇలా చాలా సంవత్సరాల తర్వాత ఈ గ్రహణం వచ్చింది. అంటే ప్రతి సంవత్సరం వస్తుంది, కానీ గణపతి నవరాత్రుల్లో ఈ 11వ రోజు నాడు రావడం అనేది చాలా విశేషంగా మనం చెప్పుకోవచ్చును. కావున గణపతి నవరాత్రులు చేసేవాళ్ళు 3 రోజులు కానీ, 5 రోజులు కానీ, 9 రోజుల్లో కానీ పూర్తి చేసుకుని గణపతి స్వామి వారిని నిమగ్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవాల్సిందిగా తెలియపరుస్తున్నాను. అలాగే గణపతికి ఒక అద్భుతమైనటువంటి తేజో తపస్సు గుణము ఒకటి ఉన్నది. ఈ తేజో తపస్సు గుణము ఏమిటయా అంటే, స్వామివారు ఒక దగ్గర కూర్చుని జపం చేసుకుంటూ ఉన్న సమయమందు ఒకానొక సందర్భంలో ఈ కైలాస పర్వతం నుండి అతనికి మిగతా లోకముల నుండి అతనికి ఆహ్వానం వస్తుంది. నాయనా, ఈరోజు నీ పుట్టినరోజు కదా, వచ్చి మా ఇంటి దగ్గర మా యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించని చెప్పి వారి యొక్క పెద్దమ్మలు పిన్నమ్మలు అందరూ అతన్ని ఆహ్వానిస్తారు. సరే కదా, ఈరోజు నా పుట్టినరోజు కదా అని చెప్పి ఆయన ఆ ధ్యానంలోంచి లేచి వెళ్ళి ఆ పుట్టినరోజు వేడుకలను వాళ్ళ ఇళ్ళ దగ్గర జరుపుకుని వారు పెట్టిన భోజనములన్నీ కూడా సమస్తంగా పుష్టిగా భోజనం చేస్తూ వస్తూ ఉంటారు. ఆ భోజనం ఎక్కువగా తినడం వలన ఆయన చాలా ఆయాసపడుతూ కైలాసానికి నెమ్మదిగా చేరుకుంటున్న సమయమందు ఆకాశం నుంచి చూస్తున్నటువంటి ఆ చంద్రుడు అతను చూసి అపహాస్యంగా నవ్వుతాడు. అపహాస్యంగా నవ్వినందుకు అప్పటికే అతను చాలా కోపంలో ఉంటూ ఉంటాడు ఈ యొక్క గణపతి. ఈ ఎప్పుడైతే ఈ చంద్రుడు అపహాస్యంగా చూసి నవ్వాడో వెంటనే చంద్రుడిని ఈ విధంగా శపించాడు. ఏమే, నేను ఇంత ఆయాసపడి నేను నానా బాధలు పడుతూ ఈ కైలాసం వెళ్తూ ఉంటే నీకేమన్నా నన్ను చూసి అపహాస్యంగా మాట్లాడావు కదా, మరి ఈ రోజు నుంచి నిన్ను ఎవరైతే చూస్తారో వారు నీలాప నిందలు పొందుతారు అని చెప్పి ఒక శాపాన్ని విధించారు. విధించేసరికి చంద్రుడు చాలా చిన్నబోతాడు. అయ్యో నాకు ఇలా జరిగిందని చెప్పి అక్కడ బ్రహ్మాది దేవతలందరి దగ్గరికి కూడా వెళ్తాడు. వెళ్ళి అయ్యో ఇలా జరిగిందంటే నేను అపహాస్యంగా ఆయన చూసి నవ్వానని చెప్పి ఆయన కోపించి నాకు ఈ విధమైన శాపాన్ని విధించారు, దయచేసి శాపం నుండి నన్ను కాపాడండి అని చెప్పి సమస్త దేవతామూర్తులను కూడా అందరినీ కూడా అతను ప్రార్థిస్తాడు. ప్రార్థిస్తే అక్కడ దేవతామూర్తులు చెప్తూ ఉంటారు. వీళ్ళందరూ కలిసి కైలాసంకి వెళ్ళి శివపార్వతులని అలాగే గణపతి స్వామి వారిని వేడుకుంటారు. అయ్యా, ఈ చంద్రుడు లేని లోకము చాలా ఇబ్బందుల పాలవుతూ ఉంటుంది, సూర్యచంద్రులు లేకపోతే మనకు గమనం లేదు, కాబట్టి ఈ శాపానికి మరొక ప్రత్యామ్నాయం చెప్పండి అనేసరికల్లా అప్పుడు చెప్తారు ఈ శివపార్వతులు, ఏమీ లేదండి, ఈ గణపతి పుట్టినరోజు అయినటువంటి వినాయక చవితి నాడు ఎవరైతే ప్రాతకాలంలో లేచి స్నాన సంధ్యలను గావించుకుని చక్కగా స్వామివారి ఆరాధన చేసుకుని స్వామివారి కథ చెప్పుకుని కథాక్షం తలపై వేసుకుంటారో వారికి ఈ యొక్క అపనిందల నుండి విముక్తి పొందుతారు అని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది. ఆ దంపతులు చెప్పినటువంటి ఈ యొక్క మాటని అందరూ లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ రోజు ప్రాతకాలంలో నిద్రలేచి స్నాన సంధ్యలన్నీ కూడా గావించుకుని చక్కగా మంచి మనసుతోటి స్వామివారి దగ్గర కూర్చుని స్వామివారికి కావాల్సినటువంటి పూజాస్థలముని ఈ గోమయం చేసి అక్కడ వరిపిండితో 5 చూర్ణములతోటి అక్కడ అష్టదళ పద్మాన్ని ఏర్పాటు చేసి దానిపై ఒక పీటను కానీ మరొక దానికి కూడా పెట్టి దానిపై వస్త్రాన్ని ఉంచి దానిపైన బియ్యం కానీ వడ్లు కానీ పోసి స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠింప చేస్తారు. దానిపైన పాలవేలు కట్టి అనేక రకములతో కూడినటువంటి పండ్లన్నింటినీ కూడా అక్కడ వేలాడదీయడము, అట్లాగే స్వామివారికి సమస్త పూజలు అంటే ఏమిటి, ఈ 21 రకములతో తయారు చేసినటువంటి పత్రి ఏదైతే ఉందో ఈ పత్రితో పూజ చేసుకోవడము, స్వామివారి కథ చదువుకోవడము, కథ చదువుకున్న తర్వాత ఆ ప్రసాదాన్ని భుజించి ఆ కథాక్షరం తలపై వేసుకుని స్వామివారికి సాష్టాంగ ప్రణామాలన్నీ కూడా చేసుకుని ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా ఈ నీలాప నింద నుంచి విముక్తి పొందుతారు. అయితే ఈ నీలాప నిందలని అంతటి కృష్ణుడు లాంటి వాళ్ళకే తప్పలేదు. అది ఏమిటండి కథ అంటే, శ్రీకృష్ణుడు ఒకానొక సందర్భంలో సత్రాజితుడి దగ్గరికి వెళ్ళి అతనికి సూర్యుడు ప్రసాదించినటువంటి సమంతకమైనటువంటి ఒక వజ్రాల హారమని అతనికి ఎమ్మని అడుగుతాడు. అందులకు ఈ సత్రాజితుడు చెప్తాడు, లేదు లేదు, నేను చాలా కష్టపడి సూర్యుడి దగ్గర నుంచి ఎన్నో తపస్సులన్నీ కూడా చేసుకుని ఈ యొక్క సమంతకమని సంపాదించుకున్నాను, నేను నీకు ఇవ్వను పోమంటాడు. సరే కదా అని చెప్పి ఒకానొక సందర్భంలో సత్రాజితుడు తమ్ముడైనటువంటి ప్రసేజిత్తుడు ఆ యొక్క మణిని తన మెడలో వేసుకుని అడవిలో వేటకు వెళ్తాడు. ఆ మణి నుంచి వస్తున్నటువంటి అనేక రకమైనటువంటి కిరణముల ద్వారా ఆ కిరణములు చూసుకుంటూ, అంటే అక్కడ ఉన్నటువంటి సింహము అదేదో మాంసకండగా భావించి ఆ ప్రసేజిత్తుని చంపేస్తుంది. ఆ ప్రసేజిత్తుని చంపి ఆ మణిని నోటితో పట్టుకుని వెళ్ళిపోతూ ఉన్న సమయం అందు ఆ అడవిలో కాపురం ఉన్నటువంటి భల్లుకరాజు, ఆయన జాంబవతుడు అంటారు. ఆ జాంబవతుడు ఆ సింహాన్ని చంపి ఆ సమంతకం తీసుకుని తన గృహలోని ఉన్నటువంటి తన కుమార్తె అయినటువంటి జాంబవతికి ఇచ్చి ఉండగా, ఆ జాంబవతి తన యొక్క క్రీడాడోళ్ళకి ఆ సమంతకమణి కూడా ఇంకా చాలా అనేక రకమైన ప్రజ్వలిస్తున్నదట. అయితే ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఏమనుకుంటున్నారంటే, ఈ సమంతకమణిని ఒకనొక సందర్భంలో శ్రీకృష్ణుడు తనకి ఇమ్మని అడిగగా మనం ఇవ్వలేదు కదా, దాని వలన ఈ శ్రీకృష్ణుడే తన యొక్క తమ్ముడిని చంపి సమంతకమణి పట్టుకు వెళ్ళిపోయాడని చెప్పి ఈ సత్రాజితుడు ఊర్లో అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. తద్వారా ఆ యొక్క మాట ఈ నోట ఆ నోట తన యొక్క శ్రీకృష్ణుడి యొక్క అన్నగారైనటువంటి బలరాముడికి చేరుతుంది. ఈ బలరాముడికి చేరితే బలరాముడు వెళ్ళి శ్రీకృష్ణుడు అడుగుతాడు, ఏమండి ఎందుకు ఇలా ఈ విధంగా జరిగింది అని చెప్పి మీ గురించి అందరూ కూడా అనుకుంటున్నారంటే, ఏమీ లేదు, మొన్న జరిగిన వినాయక చవితి నాడు నేను ఈ పాలకుండలో పాలు తీస్తున్న సమయంలో చంద్రుడి ప్రతిబింబం చూడడం జరిగింది. ఆ ప్రతిబింబం చూడడం వలన నాకు ఈ నీలాపనిందలు కలిగాయి అని చెప్పి అన్నాడు. ఈ నీలాపనిందలకి దానికి సంబంధం ఏమిటంటే, ఇందాక మనం చెప్పుకున్నటువంటిగా ఈ చంద్రుడి యొక్క కథని అతనికి చెప్పడం జరుగుతుంది. వెంటనే తన యొక్క తన పైన పడినటువంటి ఈ యొక్క మచ్చని మాపుకోవడం చెప్పి అక్కడి నుంచి బయలుదేరి ఏ అడవిలోకి వెళ్తాడు. అడవిలోకి వెళ్తే అక్కడ ఒక సింహం యొక్క కళేబరాన్ని చూస్తాడు. అక్కడి నుంచి ఆ జాంబవతి అడుగుల ద్వారా వెతుక్కుంటూ వెళ్ళగా ఒక పెద్ద గృహ వస్తుంది. ఆ గృహ చూసేటకల్లా చాలా వెలుగుగా, చాలా అందంగా, చాలా కాంతివంతంగా ఉంటుందట. ఆ గృహలోకి ప్రవేశించి చూసేసరికల్లా అక్కడ ఈ సమంతకం మనకు కనిపిస్తుంది. సమంతకం తీసుకుందాం అని చెప్పి ఆ సమంతకం దగ్గరికి వెళ్ళేసరికల్లా ఆ జాంబవతుడు ఆ కృష్ణుడితో యుద్ధం చేయడానికి దిగుతాడు. ఇద్దరికి కూడా చాలా హోరాహోరీగా ఆ జాంబవతుడికి శ్రీకృష్ణుడి యుద్ధం జరుగుతుంది. మొత్తానికి ఈ యుద్ధంలో శ్రీకృష్ణుడు గెలుస్తాడు. జాంబవతుడు ఓడిపోగా ఈ ఓడిపోయినందుకు గాను తమ యొక్క కుమార్తె అయినటువంటి జాంబవతిని శ్రీకృష్ణుడికి వివాహం చేస్తాడు. ఆ మణితోటి, శమంతక మణితోటి ఇద్దరు కలిసి ఊరిలోకి వచ్చి జరిగిందంతా కూడా ఈ ప్రసేజితుడు చెప్తాడు. మరి ఈ సత్రాజితుడు చెప్తాడు. ఈ సత్రాజితుడు ఈ జరిగినటువంటి మాట అనవసరంగా ఆ శ్రీకృష్ణుడు అన్నందుకు గాను చాలా పశ్చాత్తాపడి ఆ పశ్చాత్తాప నివారణార్థం తమ కుమార్తె అయిన శ్రీ సత్యభామను కూడా ఈ శ్రీకృష్ణుడికి ఇచ్చి వివాహం చేస్తాడు. కాబట్టి ఈ కృష్ణుడు అంతటి వాటికే మనకి ఈ సమంతకమణి యొక్క ప్రభావం వలన నీలాపనిందలు కలిగి ఉన్నాయి కాబట్టి సామాన్యమైనటువంటి జనులు మనకి కలగు అనడంలో ఎటువంటి సందేహం ఉండదు. కాబట్టి ఒక్క హిందువు కూడా ఈ యొక్క మహాగణపతి పూజను చేసుకోండి. మీకు కావలసినటువంటి సకల వరాలని సంపాదించుకోండి. మీరు ఏ కార్యక్రమం మొదలుపెట్టినా సరే ఈ సంవత్సర కాలం అంతా కూడా దిగ్విజయంగా ముందుకు నడవండి. స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. సకల ఐశ్వర్యములు కలిగింపజేసుకోండి. చక్కగా మనసుని శాంతంగా, పశ్చాత్తాపంతో శాంతంగా ఆనందంగా గడిపి సుఖశాంతులతో ఉండండి. మరొకసారి చెప్తున్నాను, ఈ సంవత్సరం ఆగస్టు 27వ తారీఖు బుధవారం నాడు మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా ఏ సమయం అందైనా సరే ఈ యొక్క గణపతి పూజ చేసుకోవచ్చును. అలాగే వచ్చే నెల సంభవించినటువంటి చంద్రగ్రహణం 7వ తారీఖు సంభవించే చంద్రగ్రహణం లోపే ఈ యొక్క వినాయక నవరాత్రుల్ని పరిపూర్ణం చేసుకోండి. హరి ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః.